Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నేను నరసరావుపేట నుంచి పోటీ చేయను అంటూ జగన్మోహన్ రెడ్డికి anil kumar yadav shock ఇస్తున్నారా అని చెప్పేసి మనం టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే anil kumar yadav వైఎస్ఆర్సీపీలో ఒక ఫైర్ బ్రాండ్ ఎక్స్పోజర్ వచ్చిన నేత. నిజానికి ఇతర పార్టీలో ఎవరైనా ప్రజల కోసం పనిచేస్తేనో, ప్రజల సమస్యలను అంతే స్థాయిలో విగ్రస్గా ఫోకస్ చేస్తేనో, ప్రజల కోసం అంతే సాలిడ్గా నిలబడితేనో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తారు. కానీ వైఎస్ఆర్సీపీలో ఎవరైతే రెచ్చిపోతూ ఉంటారో, ఎవరైతే బూతులు మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ఆ బూతులను ఎండార్స్ చేస్తూ వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటారో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తారు. That is the school of Y S R C P, that is the politics of Y S R C P. So అలా మనం చూసినట్లయితే ఇక్కడ సంథింగ్ అయితే రోజా లాంటి వాళ్ళతోనూ లేకపోతే కొడాలి వంశీ లాంటి వాళ్ళతో పోలిస్తే anil kumar yadav చాలా బెటర్ వీళ్ళకంటే. కాకుంటే anil kumar yadav చాలా అన్నెసరీగా, అగ్రెసివ్గా, అవసరానికన్నా ఎక్కువగా యాక్షన్ చేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. అటు కౌన్సిల్లో కానీ చాలా సందర్భాల్లో ఆయన మంత్రిగా ఉన్న సమయంలో. ఇక్కడ మనం చూస్తే anil kumar yadav వైఎస్ఆర్సీపీని రెండు వేల పద్నాలుగు కంటే ముందు నుంచి ఆయన జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ వచ్చారు. నెల్లూరు జిల్లా నుంచి కాంగ్రెస్లో అంతకుముందు ఆయన స్టూడెంట్ లీడర్గా ఉండేవాళ్ళు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. సో అటు అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం అంతే సాలిడ్గా నిలబడ్డారు anil kumar yadav. ఆ విషయంలో ఎవరికీ కూడా అనుమానం లేదు. సో అందుకే anil kumar yadavకు పద్నాలుగులో టికెట్ దక్కింది. ఆయన ఆ రోజు నెల్లూరు సిటీ నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా పార్టీ కోసం ఎప్పుడు వాయిస్ అవసరమైనా అదే స్థాయిలో anil kumar yadav వాయిస్ ఇస్తూ వచ్చారు. అంతే జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడ్డారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికే anil kumar yadavకు మరోసారి సిటీ టికెట్ దక్కింది. ఆయన పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. గెలిచిన వెంటనే జగన్మోహన్ రెడ్డి నిజంగానే అనిల్ కుమార్ పట్ల తన గ్రాటిట్యూడ్ కూడా చూపించుకున్నారు. ఆయన ఆ రోజు భారీ నీటిపారుదల శాఖ మంత్రి కూడా అయ్యారు. అయితే తన శాఖ కంటే అది ఒక కీలకమైన సందర్భం. పోలవరం కొంతవరకు టీడీపీ హయాంలో కంప్లీట్ అయింది. సో దాన్ని కంటిన్యూటీ చే కంటిన్యూ చేయాల్సిన సందర్భం. అలాంటి సమయంలో anil kumar yadav మంత్రి అయ్యారు. సో ఎప్పుడు పోలవరం గురించి అడిగినా ఆయన ఆల్మోస్ట్ ఒక పదిసార్లు స్టేట్మెంట్ ఇచ్చి ఉంటారు. ఇరవై రెండుకి అయిపోతుంది, ఇరవై మూడుకి అయిపోతుంది, ఇరవై నాలుగుకి అయిపోతుందని. అలా ఆయన ట్రోలింగ్ గురవుతూ వచ్చారు ఈ అంశంలో. ఇక తన శాఖ మీద కంటే అటు ప్రత్యర్థులను టార్గెట్ చేయడం మీద anil kumar yadav ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు. అప్పుడు కౌన్సిల్లో లోకేష్ మెంబర్గా ఉన్నారు. అయితే మినిస్టర్ హోదాలో కౌన్సిల్ కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి ఎన్నోసార్లు లోకేష్ మీద లోకేష్ మీదకి ఆయన అరుచుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, దాడికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, అవసరం అవసరమైన దానికన్నా ఎక్కువ ఎటకారంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అసెంబ్లీ నుంచి వస్తున్న ప్రజలందరూ కూడా నోటీస్ చేశారు. సో అలా anil kumar yadav రెండున్నరేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. పక్కన పెట్టి అదే ప్లేస్లో అంబటి రాంబాబుని నియమించారు. అప్పటి నుంచి కూడా కొంత ఆయన అసంతృప్తిగా ఉన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే దాన్ని కూడా ఆయన వ్యతిరేకించారు. అటు ఆనం ఫ్యామిలీతో ఇష్యూస్ ఉన్నాయి, మేకపాటి ఫ్యామిలీతో అంతగా సఖ్యత లేదు. ఇలా ఇక ఇలాగా పార్టీలో ఒక అసంతృప్తి కారణంతో ఆయన కొనసాగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో క- కరెక్ట్గా ఎన్నికల సమయంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అప్పటికే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. తన భార్య అయిన తనకి నెల్లూరు టికెట్ అని జగన్మోహన్ రెడ్డి ఆఫర్ చేస్తే తన భార్య ప్రశాంతికి కూడా సిటీ టికెట్ ఇవ్వాలని అడిగారు ఆయన. దానికి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఎంత హోల్డ్ చేసినా కూడా వేమిరెడ్డి ఆగలేదు, వెళ్ళిపోవడం కూడా జరిగింది. Then ఇక్కడ ప్రశాంత్ రెడ్డికి ఆ రోజు కొవ్వూరు టికెట్ ఇచ్చున్నారు చంద్రబాబు నాయుడు. ఇక నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవే పోటీ చేస్తారనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆయనకి వ్యతిరేకత ఉందనే ఒక సాకు చూపించి ఎక్కడో ఉన్న నరసరావుపేటకి పంపించడం జరిగింది. సో నరసరావుపేటకి పంపిస్తే అక్కడ కొత్త పాపం ఆయన బీసీ ఓట్ బ్యాంక్ ఉంటుంది, యాదవ్ కమ్యూనిటీ అని చెప్పి అక్కడ పెట్టారు. అదే పార్టీ నుంచి గతంలో అదే పార్టీ నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేసిన ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారో ఆయన అక్కడ ఎంపీగా పోటీ చేశారు. ఆయన చేతిలోని anil kumar yadav ఓడిపోవడం జరిగింది. అంటే లాస్ట్ మినిట్లో ఎక్స్పెరిమెంట్ పాపం అది, ఆయన కనీసం ప్రచారం చేసుకునే టైం కూడా లేదు. సో ఆయన అక్కడ పాపం ఇష్టం లేకపోయినా బలవంత పెళ్లి చేశారు జగన్. ఆయన అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత anil kumar yadav విషయంలో మనం మెచ్చుకోవాల్సిన అంశం ఏంటంటే తమ నోటి దురుసు వల్లే, తాము చేసిన తప్పుల వల్లే ఓడిపోయాం, మేము వాటిని మళ్ళా మేము కరెక్ట్ చేసుకుంటామంటూ కూడా ఆయన రిగ్రెట్ ఫీల్ అయ్యారు మీడియా ముందు. ఇదొక నిజంగా ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిన అంశమే. అయితే ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత చాలా రోజులు ఆయన సైలెంట్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన అటు సిటీకి, ఇటు నెల్లూరుకి, ఇటు నరసరావుపేటకి కూడా కాకుండా చేశారు. ఈరోజు నరసరావుపేట ఇన్ఛార్జిగా ఉన్నారా అంటే, ఈరోజు నరసరావుపేట ఇన్ఛార్జ్ అంటే అక్కడ పూర్తిగా ఎమర్జ్ కాలేకపోతా ఉన్నారు. ఎందుకంటే తన ఓన్ కాన్స్టిట్యున్సీ కాదు అది. అలాగని ఇటు సిటీకి వెళ్తే అన్ని విధాలా కూడా ఆయనకి అక్కడ ఇన్ఛార్జ్ రూపంలో కూడా సఫికేషన్ ఎదురవుతా ఉన్న పరిస్థితి. అంతకు ముందులాగా తనకి సయోధ్య కోసం ఇటు కోటంరెడ్డి, ఇటు కాకానిలో కాకాని లాంటి వాళ్ళు కూడా ఆయనకి సపోర్ట్గా లేని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో అనిల్ నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నెల్లూరు సిటీ టికెట్ తనకే ఇవ్వాలి అనేది ఆయన డిమాండ్. ఇటీవలే జగన్మోహన్ రెడ్డిని కూడా కలిశారు ఆయన. నెల్లూరు సిటీ సమన్వయకర్తగా తన్నే నియమించాలి, తనకు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారాన్ని చెక్ పెట్టాలి అని ఆయన కోరుకుంటా ఉన్నారు. సో నరసరావుపేట ఎట్టి పరిస్థితుల్లోనూ తాను వెళ్ళను, వెళ్ళే ప్రసక్తి లేదు, దట్టు ఎంపీగా పోటీ చేయాలని ఆసక్తి తనకు లేదు అని చెప్పి కూడా ఆయన జగన్మోహన్ రెడ్డికి అయితే పూర్తి స్థాయిలో తన మెసేజ్ని కూడా కన్వే చేశారని చెప్తా ఉన్నారు. మరి నిజంగానే anil kumar yadav మరి సిటీ మీద ఫోకస్ పెడితే జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు కూడా ఆయన మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉందనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.